ఆంధ్ర రాష్ట్రంలో బీసీల అభ్యున్నతి తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షుడు, రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబుతోనే సాధ్యమని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నాయి బ్రాహ్మణ సంక్షేమ అభివృద్ధి కార్పొరేషన్ చైర్మన్ రుద్రకోటి సదాశివం చెప్పారు. శుక్రవారం భీమనవారిపేట విజయవాడ వాల్మీకి భవన్ పక్కన స్థానిక నాయి బ్రాహ్మణులతో ఆయన సమావేశం అయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఆంధ్ర రాష్ట్రంలో బీసీల ఆర్థిక, సామాజిక అభ్యున్నతి కోసం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అనేక చర్యలు తీసుకుంటున్నారని వివరించారు. ఇందులో భాగంగా బీసీల కోసం బడ్జెట్లో ముప్పై తొమ్మిది వేల కోట్లు కేటాయించడం జరిగిందన్నారు. స్వర్గీయ ఎన్టీ రామారావు బీసీల అభివృద్ధికి దేశంలోనే మొట్టమొదటిసారిగా ఫెడరేషన్లు ఏర్పాటు చేశారని తెలిపారు. వీటిని మరింతగా అభివృద్ధి చేయడానికి నారా చంద్రబాబు నాయుడు కార్పొరేషన్లు ఏర్పాటు చేసి బీసీలకు ఆర్థిక చేయూత అందించడానికి చర్యలు చేపట్టారని చెప్పారు. గత వైసీపీ ప్రభుత్వం బీసీలకు మేలు చేస్తానని చెబుతూనే కార్పొరేషన్లు పెట్టి వాటికి కేటాయించిన నిధులు కూడా నవరత్నాలకు మళ్లించిందని విమర్శించారు. టీడీపీ ప్రభుత్వం పెట్టిన సంక్షేమ పథకాలను సైతం అమలు చేయకుండా అడ్డుపడిందని తెలియజేశారు. చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయిన వెంటనే రాష్ట్రంలోని దేవాలయాల్లో పనిచేస్తున్న నాయి బ్రాహ్మణులకు పదిహేను వేల రూపాయలున్న వేతనాన్ని ఇరవై ఐదు వేలకు పెంచారని, ప్రతి దేవాలయ పాలక మండలిలో నాయి బ్రాహ్మణులకు ఒకరికి స్థానం కల్పించమని చెప్పడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో నాయి బ్రాహ్మణ welfare and development corporation director Nagaraju, నాయి బ్రాహ్మణ సంఘం అధ్యక్షుడు నవీర్ మహేష్, రాము, దుర్గారావు, రామారావు, రాయ రాయవరపు గణపతి, ఎం నరసింహారావు, కె లక్ష్మణరావు తదితర నాయి బ్రాహ్మణ సంఘ నాయకులు పాల్గొన్నారు.
ఓం నమో వెంకటేశాయ. నా పేరు రుద్రకోటి సదాశివం, ఆంధ్రప్రదేశ్ నాయి బ్రాహ్మణ welfare and development corporation chairman. ఈరోజు విజయవాడకు రావడం జరిగింది. విజయవాడలో శ్రీ కనకదుర్గ నాయి బ్రాహ్మణ చౌరి వృత్తిదారుల సంఘం తరపున ఈరోజు ఇక్కడ కమ్యూనిటీ హాల్ దగ్గర మా సోదరులందరూ కూడా ఆహ్వానించడం జరిగింది. ముఖ్యంగా కనకదుర్గ నాయి బ్రాహ్మణ చౌరి వృత్తిదారుల సంఘం అధ్యక్షులు నవిరి మహేష్ గారికి, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ నాయి బ్రాహ్మణ welfare and development corporation director Suravarapu Nagaraju గారికి, అదేవిధంగా సెక్రటరీ రాము గారికి, నాయి బ్రాహ్మణ సంఘ నాయకులు దుర్గారావు గారికి, రామారావు గారికి, రాయవరపు గణపతి గారికి, ముక్కాల నరసింహరావు గారికి, కుప్పిల లక్ష్మణరావు గారికి, అదేవిధంగా యలమందరావు గారికి, మురళీకృష్ణ గారికి, ఇక్కడ విచ్చేసిన నా ప్రాణంతో సమానమైన నాయి బ్రాహ్మణ సోదరులందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, ముఖ్యంగా భారతదేశంలో ఎక్కడా లేని విధంగా విశ్వవిఖ్యాత నట సార్వభౌమ పద్మశ్రీ నందమూరి తారక రామారావు గారు పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో ఆ రోజు ఎంతో పెద్ద మనసుతో నాయి బ్రాహ్మణ సామాజిక వర్గం రాజకీయంగా, ఆర్థికంగా, సామాజికంగా, విద్యాపరంగా వెనకబడి ఉండారు, వీళ్ళకి తగిన ప్రోత్సాహం ఇచ్చి ఆర్థికంగా పైకి తేవాలని ఒక సదుద్దేశంతో ఒక పెద్ద మనసు చేసుకొని ఆ రోజు నాయి బ్రాహ్మణ ఫెడరేషన్ను స్థాపించిన మహానుభావుడు నందమూరి తారక రామారావు గారు. దాన్ని కార్పొరేషన్గా అప్గ్రేడ్ చేసిన గనుడు మన ప్రియతమ నేత, బడుగు బలహీన వర్గాల ఆశా జ్యోతి, నిరంతర శ్రమజీవి నారా చంద్రబాబు నాయుడు గారు. నారా చంద్రబాబు నాయుడు గారు కూడా పెద్ద మనసుతో ఫెడరేషన్ కార్పొరేషన్ చేసి ఆ రోజు విరివిగా రుణాలు ఇచ్చి అనేక మందికి స్వయం సహాయక రుణాలు కానీ, నాయి బ్రాహ్మణ ఫెడరేషన్ నుంచి రుణాలు కానీ అనేక మందికి ఇచ్చిన ఘనత తెలుగుదేశం పార్టీ నారా చంద్రబాబు నాయుడు గారికి దక్కుతుంది. తరువాత రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది కాలంలో జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చినాక పూర్తిగా కార్పొరేషన్లన్నీ నిర్వీర్యం చేసినారు. యాభై ఆరు కార్పొరేషన్లు వేసినారే కానీ ఏ ఒక్క కార్పొరేషన్ కూడా ఒక్క రూపాయి కూడా నాయి బ్రాహ్మణ సోదరులకు కార్పొరేషన్ ద్వారా రుణాలు ఇచ్చిన పాపాన పోల. నిధులు, విధులు, కుర్చీలు ఉండే పదవులన్నీ వాళ్ళ సామాజిక వర్గానికి ఇచ్చి, నిధులు, విధులు, కుర్చీలు లేనటువంటి బీసీ సామాజిక వర్గానికి ఇచ్చి బీసీలను మాయ చేసిన మోసగాడు ఎవరైనా ఉన్నారంటే ఒక జగన్మోహన్ రెడ్డి గారే. నారా చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు బడుగు బలహీన వర్గాల గురించి ఆలోచన చేసి వాళ్ళని అన్ని విధాలా పైకి తేవాలని అనేక తలంపుతో ఆయన అనేక సంక్షేమ కార్యక్రమాలు ప్రవేశపెట్టినారు. మీరు చూసినారు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది కాలంలో చేతి వృత్తులు, కుల వృత్తులు ఏవైతే ఉన్నాయో వాళ్ళందరికీ కూడా మంచి ఆదరణ ద్వారా మంచి పనిముట్లు ఇచ్చి వాళ్ళందరినీ కూడా వృత్తిలో పైకి తేవాలని మంచి పథకం పెట్టినాడు. అదేవిధంగా బీసీ సంక్షేమానికి ముప్పై రెండు పథకాలు ప్రవేశపెట్టి జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చినాక బీసీ పథకాలన్నీ పూర్తిగా నిలిపేసినాడు. ఆదరణ పథకం పూర్తిగా నిలిపేసినాడు. అదేవిధంగా కార్పొరేషన్ ద్వారా రుణాలన్నీ కూడా పూర్తిగా నిలిపేసినారు. ఏవైతే బీసీ సప్లానికి గవర్నమెంట్ నిధులు కేటాయిస్తుందో ఆ నిధులు బీసీ సంక్షేమానికి మాత్రమే వాడాలి. అది చట్టబద్ధంగా వచ్చిన బీసీ సప్లాన్. ఆ చట్టబద్ధంగా వచ్చిన నిధులు కూడా ఆయన డైవర్ట్ చేసి ఏవైతే తూతు మంత్రంగా నవరత్నాలు పెట్టుకున్నాడో వాటికి కూడా ఈ రుణాలని వాడడం జరిగింది. ఒక పక్క స్థానిక సంస్థల్లో ముప్పై నాలుగు శాతం రిజర్వేషన్లు తెలుగుదేశం పార్టీ నందమూరి తారక రామారావు గారు పెట్టినారు. తర్వాత దాని నారా చంద్రబాబు నాయుడు గారు పెంచి ముప్పై నాలుగు శాతం రిజర్వేషన్ ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి స్థానిక సంస్థల్లో పది శాతానికి ఆ రిజర్వేషన్ తగ్గించి సుమారు పదహారు వేల ఎనిమిది వందల మంది బీసీలు చట్టబద్ధంగా స్థానిక సంస్థల్లో రాజకీయ పదవులు కానీ పోటీ చేసే అవకాశాన్ని జగన్మోహన్ రెడ్డి గారు గండికొట్టారు. నారా చంద్రబాబు నాయుడు గారు మొన్న ఎలక్షన్ మేనిఫెస్టోలో కూడా బీసీలకు మళ్ళా స్థానిక సంస్థల్లో ముప్పై నాలుగు శాతం రిజర్వేషన్లు పునరుద్ధరించి దాని ప్రకారంగా వాళ్ళకు పదవులు ఇస్తామని చెప్పి కార్యాచరణ కూడా రూపొందించారు. ఒక పక్క బీసీలకు కూడా నాయ బ్రాహ్మణ సామాజిక వర్గానికి కూడా ఒక బలమైన రక్షణ చట్టం ఉండాలని ఒక సద్దు సదుద్దేశంతో బీసీల రక్షణ చట్టం కూడా మొన్న బీసీ మంత్రి గారితో రివ్యూ మీటింగ్ లో రెండు రోజుల ముందు విజయవాడలో సెక్రటరియట్ ఆఫీస్లో బీసీల రక్షణ చట్టం కూడా మార్గదర్శకాలు బలంగా రూపొందించి ఇవి బీసీలకు ఒక రక్షణ కవచంగా ఉండాలని ఒక పక్క దాని గురించి ఆలోచిస్తున్నారు. ఒక పక్క రాష్ట్రంలో బీసీ కమ్యూనిటీ హాల్ అయితేనేమి, అదేవిధంగా బీసీ భవనాలు అయితేమి, అదేవిధంగా బీసీ హాస్టల్లో చదువుకునే పేద విద్యార్థులకు కూడా మంచి ఆహారం పెట్టి వాళ్ళకి డైట్ ఛార్జీలు, కాస్మెటిక్ ఛార్జీలు, అదేవిధంగా మధ్యాహ్న భోజన పథకము అన్ని విధాలా వాళ్ళ పైకి తేవాలనే ఉద్దేశంతో నారా చంద్రబాబు నాయుడు గారు ఆలోచిస్తున్నారు. అదేవిధంగా మొన్న విజయవాడ ఇందిరాగాంధీ మైదానం కూడా విజన్ ఇరవై నలభై ఏడు డాక్యుమెంట్లు కూడా బీసీలను రాజకీయంగా, ఆర్థికంగా, సామాజికంగా పైకి తేవాలని ఒక సదుద్దేశంతో ఆ డాక్యుమెంట్లో కూడా రెండు వేల నలభై ఏడు వరకు కూడా బీసీలను ఏ విధంగా పైకి తేవాలి, వాళ్ళు ఆర్థికంగా ఎట్లా పైకి తేవాలి, వాళ్ళకి ఏ విధంగా వృత్తిపరంగా పైకి తేవాలి అనే ఒక మంచి విషయాలు ఒక డాక్యుమెంట్ను రూపొందించి దానికి కార్యాచరణ కూడా మన ప్రీతమ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు ప్రారంభించారు. ఈ రోజు మీరు చూసినారు, ఆయన ఏ ముఖం పెట్టుకొని విద్యుత్ ఛార్జీల మీద ఈరోజు ధర్నాలు చేస్తున్నారో ప్రజలకే అర్థం కాల. మీరు నమ్మతారో నమ్మరో, జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడే విద్యుత్ ఆ రోజు ఏడు రూపాయల డెబ్బై పైసలకు ఆయన ఉన్నింది. అదే చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు యూనిట్ నాలుగు రూపాయల డెబ్బై పైసలకు ఉన్నింది. ట్రూ అప్ ఛార్జీల పేరిట మీద వేల కోట్ల రూపాయలు ప్రజల నుంచి వసూలు చేసి ఏదైతే పదమూడు సార్లు ఆయన విద్యుత్ ఛార్జీలు పెంచి మళ్ళా ఈ రోజు విద్యుత్ ఛార్జీల మీద నిరసన చేయడం అనేది జగన్మోహన్ రెడ్డి గారి అజ్ఞానానికే వదిలేస్తాను. ప్రజలందరూ కూడా గమనిస్తా ఉన్నారు. ఒక పక్క పది లక్షల కోట్లు రాష్ట్రంలో అప్పు పాలై ఉంటే నారా చంద్రబాబు నాయుడు గారు వచ్చి ఒక పక్క సంక్షేమాన్ని, ఒక పక్క అభివృద్ధిని, ఒక పక్క మేనిఫెస్టోలు ఏవైతే ఇచ్చినారో అవన్నిటిని కూడా ఆయన చక్కదిద్దేదానికి ప్రయత్నాలు చేస్తున్నారు. ముఖ్యంగా నాయ బ్రాహ్మణులకు దేవాలయాల్లో పదహైదు వేల రూపాయలు జీతం ఉంటే ఈరోజు ఇరవై ఐదు వేల రూపాయలు చేసిన మహానుభావుడు నారా చంద్రబాబు నాయుడు గారు. అదేవిధంగా ఎండోమెంట్ దేవాలయాలన్నింటిలో కూడా పాలక మండలిలో నాయ బ్రాహ్మణ సామాజిక వర్గానికి పాలక మండలిలో సైతం వాళ్ళ యొక్క డైరెక్టర్లుగా, పాలక మండలి సభ్యులుగా అన్ని దేవాలయాల్లో ఇచ్చేదానికి నారా చంద్రబాబు నాయుడు గారు పూనుకొని ఉన్నారు. ఒక పక్క బీసీ విద్యార్థులకు అన్ని జిల్లా హెడ్ క్వార్టర్లో ఈరోజు డిఎస్సి కోచింగ్ ఉచితంగా ఇస్తా ఉన్నారు. మొన్ననే గొల్లపూడిలో కూడా బీసీ భవన్లో సుమారు ఆరు వందల మంది బీసీ విద్యార్థులు, ఎస్సీ ఎస్సీ బీసీ విద్యార్థులు కూడా ఐఏఎస్ కోచింగ్ చదవాలంటే లక్షల రూపాయలు అవుతాయి. మెటీరియల్కి కానీ, కోచింగ్ కానీ, హాస్టల్కి కానీ, ఫుడ్కి కానీ, ఇవన్నీ కూడా ఆలోచించి ప్రీతమ నేత నారా చంద్రబాబు నాయుడు గారు ఐఏఎస్ కోచింగ్ కూడా బీసీ విద్యార్థులకు అందించాలని ఒక తలంపుతో ఈరోజు ఆరు వందల మంది రాస్తే వంద మందికి ఉచితంగా గొల్లపూడి బీసీ భవన్లో కూడా ట్రైనింగ్ ఇస్తా ఉన్నారు. ఈ పక్క అన్ని పక్కల చూస్తే బీసీలకు ఆయన అనేక పథకాలు చేసేదానికి రూపొందిస్తున్నారు. కొత్తగా లేటెస్ట్ గా కూడా మీరు ఈ రోజే చూస్తుంటారు, ఏదైతే D pharmacy, B pharmacy B C విద్యార్థులు ఎవరైనా డి ఫార్మసీ, బి ఫార్మసీ చదువుంటే వాళ్ళకు కూడా కార్పొరేషన్ ద్వారా బీసీ కార్పొరేషన్ ద్వారా రుణాలు ఇవ్వాలని, సబ్సిడీ రుణాలు ఇవ్వాలని చెప్తున్నారు. అదేవిధంగా మహిళలకు కూడా మంచి నైపుణ్యం చేసేదానికి టైలరింగ్ యూనిట్లు కూడా మండలానికి ఒకటి ఇవ్వాలని బీసీ కార్పొరేషన్ ఆలోచిస్తూ ఉంది. ఇవన్నీ కూడా ఒకసారి ఆలోచిస్తే నారా చంద్రబాబు నాయుడు గారు బీసీలకు పెద్దపీట వేయాలని, అదేవిధంగా నాయ బ్రాహ్మణ సామాజిక వర్గాన్ని కూడా పైకి తేవాలని ఆయన తలంపుతో ఉన్నాడు. మాకేమాత్రం అనుమానం లేదు, ఈ ప్రభుత్వం బీసీల ప్రభుత్వం, బీసీలకు మేలు జరుగుతుందని మేము ఈరోజు విశ్వసిస్తాము.
Like, subscribe and press the bell icon for new updates.